ఎల్పి నేత ఏఐటి మహేశ్వర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాపన కోసమే రైతు భరోసాకు దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేఎల్పీ నేత ఏలెటి మహేశ్వర రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానన్నారు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇక్కడైనా బుద్ధి మార్చుకోవాలని హితు పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెపి నేత ఏటి మై రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల అన్నారు కాలయాపన కోసమే రైతు భరోసాకు దరఖాస్తు స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేపీ నేత ఏలేటి మహేశ్వర రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణ ను ఆధారాలతో సహా బయట తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇకరైనా బుద్ధి మార్చుకోవాలని హితూ పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతోంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెపి నేత ఏఐటి రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కోసమే రైతు భరోసాకు దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటికి తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ బుద్ధి మార్చుకోవాలని హితు పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతోంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెప్తున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెపి నేత ఏఐటి మహేశ్వర్రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాపన కోసమే రైతు భరోసా కు దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేఎల్పీ నేత ఏలటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటికి తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ మోసం చాలా సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇక్కడైనా బుద్ధి మార్చుకోవాలని హితు పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతోంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెప్తారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెల్పి నేత ఏఐటి మహేశ్వర్రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాపన కోసమే రైతు భరోసాకు దరఖాస్తులు స్వీకరించారు ప్రభుత్వం కుట్ర నేత రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటికి తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇక్కడైనా బుద్ధి మార్చుకోవాలని హితూ పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెపి నేత ఏరేటి మహేశ్వర రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాప కోసమే రైతు భరోసాకు దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటికి తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ బుద్ధి మార్చుకోవాలని హితు పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతోంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెల్పి నేత ఏఐటి రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాపన కోసమే రైతు భరోసా దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేపీ నేత ఏలెటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటికి తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇకరైనా మార్చుకోవాలని హితు పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెల్పి నేత ఏఐటి మహేశ్వర రెడ్డి ఆరోపణలు చేశారు రోజుల్లో రాష్ట్రంలో కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకం అన్నారు కాలయాపన కోసమే రైతు భరోసాకు దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయటపెట్టి పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇక్కడైనా బుద్ధి మార్చుకోవాలని హితూ పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెపి నేత ఏరేటి మహేశ్వర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాప కోసమే రైతు భరోసాకు దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బిజెపి నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ బుద్ధి మార్చుకోవాలని హితు పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెప్తున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెల్పి నేత ఏరేటి మహేశ్వరెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాపన కోసమే రైతు భరోసా కు దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటికి తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ మోసం చాలా సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇకరైనా బుద్ధి మార్చుకోవాలని హితవు పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతోంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెప్తారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెల్పి నేత ఏరేటి మహేశ్వర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాపన కోసమే రైతు భరోసాకు దరఖాస్తులు స్వీకరించారు ప్రభుత్వం కుట్ర రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇకనైనా బుద్ధి మార్చుకోవాలని హితు పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం అవకాశముందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బీజేఎల్పీ నేత ఏరేటి మహేశ్వర రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాపన కోసమే రైతు భరోసాకు దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేఎల్పీ నేత ఏలెడ్డి రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇకరైనా బుద్ధి మార్చుకోవాలని హితు పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెల్పి నేత ఏఏటి మహేశ్వర రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాపన కోసమే రైతు భరోసా కు దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేపీ నేత ఏలెడ్డి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ మోస చాలా సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇకనైనా బుద్ధి మార్చుకోవాలని హితూ పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెప్పారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బీజేఎల్పీ నేత ఏఐటి రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాపన కోసమే రైతు భరోసాకు దరఖాస్తులు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేపీ నేత ఏలైటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటికి తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇక్కడైనా బుద్ధి మార్చుకోవాలని హితూ పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెపి నేత ఏఐటి మహేశ్వర రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్ర రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తు నాటకమన్నారు కాలయాపన కోసమే రైతు భరోసాకు దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేపీ నేత ఏలెడ్డి మహేశ్వరరెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బుద్ధి మార్చుకోవాలని హితూ పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులో పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెపి నేత ఏఐటి మహేశ్వర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణ ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకం అన్నారు కాలయాపన కోసమే రైతు భరోసాకు దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేఎల్పీ నేత ఏలెడ్డి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభ కోనాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇకరైనా బుద్ధి మార్చుకోవాలని హితు పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బీజేఎల్పి నేత ఏఐటి మహేశ్వర రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాపన కోసమే రైతు భరోసాకు దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేపీ నేత ఏలెటి రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు మొత్తం కాంగ్రెస్ మోసాల సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇకరైనా బుద్ధి మార్చుకోవాలని హితవు పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెప్తున్నారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బిజెల్పి నేత ఏఐటి రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు కాలయాపన కోసమే రైతు భరోసా దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి విమర్శించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల వివరాలు గత ప్రభుత్వం చేసిన సర్వేలో ఉన్నాయన్నారు రాష్ట్రంలో వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానన్నారు మంత్రులు చేసే కుంభకోణాలను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు తాను బయట పెట్టబోయే కుంభకోణాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూస్తానన్నారు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కాంగ్రెస్ సంవత్సరంగా మారిందని విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇకనైనా బుద్ధి మార్చుకోవాలని హితు పలికారు రైతులకు ఇచ్చిన మొదటి హామీ రైతు భరోసాను కాంగ్రెస్ అమలు చేయలేకపోయిందన్నారు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఘోరంగా విఫలమైందన్నారు ఇదిలా ఉంటే తెలంగాణ బీజేపీకి నూతన అధ్యక్షుడి నియామకం కోసం కసరత్తు పూర్తయినట్లు తెలుస్తుంది ఈ నెలాఖరులోగా పేరును ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ సాగుతుంది ఎంపీలు ధర్మపురి అరవింద్ రఘునందన్ రావు మధ్య పోటీ తీవ్రంగా ఉన్నట్లు పార్టీ నేతలు చెప్పారు కొత్త అధ్యక్షుడి నాయకత్వంలోనే స్థానిక ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది అయితే బీసీ అనుభవం ఉన్న నేతకు ఇవ్వాలని భావిస్తే మాత్రం ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది తెలంగాణ మంత్రులు వేల కోట్ల కుంభకోణానికి పాల్పడుతున్నారని బీజేఎల్పీ నేత ఏరెటి మహేశ్వర రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు రెండు రోజుల్లో రాష్ట్రంలో జరిగే కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటకు తీస్తానని ప్రకటించారు రైతు భరోసా ఆలస్యం చేయడం కోసమే దరఖాస్తుల నాటకమన్నారు